ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ బీసీ గర్జన సభ అని పేరుతో బీసీలను మన బీసీలను చూసారా సంతకి పశువుల్ని తోలినట్టు భోజనం పెట్టి నీరు పెట్టి ఈయన ఏం చేస్తున్నాడు వందల కోట్లు ఖర్చు పెట్టి మందు మొక్క ఈ బిర్యానీలు ఈ ట్రాన్స్పోర్టేషన్ ఈ ట్రక్కులు పశువులు తోలినట్లు తోలి బీసీ గర్జన బీసీ డిక్లరేషన్ ఏ నలభై సంవత్సరాలు రాజకీయంలో ఉండేటప్పుడు బీసీ డిక్లరేషన్ రాలేదా బీసీలకు న్యాయం చేయాలని నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీకి రాజ్యాధికారమే నీ నాయుడికి బీసీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు యాభై ఐదు అరవై శాతం ఉంది మన బీసీలు వీరికి పశువులు సిక్కులేని బీసీలే ఈ అగ్రవర్ణ కులమైన చంద్రబాబు నాయుడుతో ఉంటాడు ఎన్టీ రామారావు గారి గురించి నేను ఎప్పుడూ నెంటివ్గా మాట్లాడలేదు భారతరత్నం ఇవ్వమని డిమాండ్ కూడా చేస్తున్నాను టీడీపీ జన సైనికుల ఆలోచించండి బయటికి రండి ఈ మీటింగ్ వీడియో వైరల్ అయినంత వరకు ప్రతి బీసీ బుద్ధి వచ్చినంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి ప్రజాశాంతి పార్టీని గెలిపించండి ఏ నేను వారికంటే కంటే ముఖ్యమంత్రి అభ్యర్థిని అద్భుతంగా అప్పులు తీర్చి అభివృద్ధి చేయలేనా నాలాంటి బీసీలు వందల మంది లేరా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బడుగు బలహీన వర్గాల బీసీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం తొంభై శాతం ఈ రెండు మూడు కులాలకి గుడ్ బై చెప్పి బయటికి రాలేదా నేను బాబు మోహన్ గారు బీజేపీకి గుడ్ బై చెప్పి బయటికి రాలేదా అందరికి బై చెప్పి రండి కదలే రండి బీసీని గెలిపించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్